ప్రజల సమస్యల పరిష్కారం కోసం గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాలను ప్రభుత్వం ఏర్పాటు చేసిందని బీజేపీ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ శాఖ అధ్యక్షుడు మనోహర్ యాదవ్ అన్నారు. కానీ గజ్వేల్ నియోజకవర్గంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని బీఆర్ఎస్ నేత వంటేరు ప్రతాప్ రెడ్డి, ఆయన కుమారుడు, ఆయన అనుచరులు తమ సొంత గెస్ట్ హౌస్ లాగా వాడుకుంటున్నారని, క్యాంపు కార్యాలయంలో బర్త్డే వేడుకలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కొనసాగిస్తున్నారన్నారు. గతంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే గజ్వేల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని, అయినప్పటికీ బీఆర్ఎస్ నేతల్లో మార్పు రాలేదన్నారు. గత రెండు రోజుల క్రితం ఓ మాజీ సర్పంచ్ తన స్థాయికి మించి క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారన్నారు. ఈ విషయంపై గజ్వేల్ బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. ఇప్పటికైనా బీఆర్ఎస్ నేతల తీరు మార్చుకోకపోతే శాసనమండలి స్పీకర్కు ఫిర్యాదు చేస్తామని వారు హెచ్చరించారు. కార్యక్రమంలో నాయకులు సందీప్, నాగులు ముదిరాజ్, కార్యకర్తలు పాల్గొన్నారు.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో కొన్ని ప్రజా సమస్యలపై బీజేపీ సేకరిస్తూ ప్రజా సమస్యల పరిష్కారానికై అధికారుల దగ్గరికి వెళ్తూ ఈరోజు ఆ ప్రజా సమస్య పరిష్కారానికై బీజేపీ బృందం ఈరోజు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ శాఖ ప్రయత్నిస్తూ ఉంటే కొందరు ప్రైవేట్ వ్యక్తులు ఈరోజు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మొన్న ఏదైతే ఇరవై ఒకటో తారీఖు రోజున ఏదైతే విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి చేసిన విధానం ఏదైతుందో దాన్ని పూర్తిగా బీజేపీ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ శాఖ తరఫున మేము దాన్ని తప్పుపడతా ఉన్నాము. ఎందుకంటే ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం అనేది ఈ యొక్క అసెంబ్లీ పరిధిలో ఉన్న ప్రజలు ఏదైనా సమస్య ఉంటే ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలను సేకరించడానికి, ఒకవేళ ఎమ్మెల్యేని కలవడానికి ఈరోజు అధికారిక నివాసమైనటువంటి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ఈరోజు కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు, కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు దాన్ని దాని యొక్క విచక్షణ అధికారాలను ఈరోజు వాళ్ళు దాన్ని చెడగొడతా ఉన్నారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి చర్యలను మేము మా యొక్క మెదక్ పార్లమెంట్ సభ్యులు శ్రీ మాధవనేని రఘునందన్ రావు గారి దృష్టికి తీసుకపోతే వారు ఈరోజు పెద్ద ఎత్తున మా అందరికీ మద్దతు తెలిపి ఈరోజు మీరు గజ్వేల్ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి, మీకు మద్దతుగా బాసటగా నేను ఉంటా అని చెప్పి తెలియజేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు వారి యొక్క ప్రైవేట్ వ్యక్తులు ఏదైతే సమా అక్కడ సమావేశపరిచారో ఆ సమావేశానికి సంబంధించినటువంటి ఫోటోలను వారి యొక్క లిఖితపూర్వకమైనటువంటి కాంప్లైంట్ను ఈరోజు మేము పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తాం.